బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను.
బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య పరిచర్య చేస్తున్నాడు. ముప్పై సంవత్సరాలు వచ్చినాయి, నలభై సంవత్సరాలు వచ్చినాయి, యాభై సంవత్సరాలు వచ్చినాయి, అసలు పరిచర్య చేయగలుగుతున్నావు జీవితంలో? అసలు నిన్ను నువ్వు కట్టుకోగలుగుతున్నావా? నీ ఆత్మీయ జీవితానికి ఒక మంచి పునాది వేసుకోగలిగావా? నీ కుటుంబానికి ఒక మంచి పునాది వేసుకోగలిగావా? ఆలోచించండి. అసలు దేవుళ్ళలో మన పిల్లల్ని ఎలా పెంచాలి? యెహోవా సన్నిధిలో ఉండి ఎదుగుతున్నాడంట. సమూయేలు అన్ని విషయాలలో జ్ఞానమందు, వయసుయందు, దేవుని దయ్యందు వర్ధిల్లుచుండెను, వర్ధిల్లుచుండెను అని మాట ఉంటుంది అందులోనే.
బాలుడగు సమూయేలు ఇంకను ఎదుగుచు యెహోవా దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను.
బాలుడగు సమూయేలు ఇంకానో ఎదుగుచు యెహోవా దయ్యందు మనుషుల దయ్యందు వర్ధిల్లుచుండెను, వర్ధిల్లుచుండెను. చాలామంది పిల్లలు పాపంలో వర్ధిల్లుతూ ఉంటారు. తల్లిదండ్రులు చూసినా పట్టించుకోరు, వారిని గద్దించరు. ఎందుకంటే వారు కూడా అదే జీవితంలో ఉంటారు. ఆలోచించండి, వాళ్ళ కుటుంబాలు ఏమైపోతాయి? వాళ్ళ కుటుంబాలు ఏమైపోతాయి? వారు ఎక్కడికి వెళ్తారు? ఆలోచించండి ఒకసారి. బైబిల్ అంటుంది, కీర్తనాకారుడు అంటాడు, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉన్నారన్నాడు. నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో ఎలా ఉన్నారండి? నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కలతో ఎందుకు పోల్చాడంటే, ఈ లోకంలో ప్రతి మొక్కకే మరణం ఉంది. ఒలీవ మొక్కకే మరణం లేని మొక్క ప్రపంచంలో ఏదైనా ఉందంటే కావాలంటే మీరు తెలుసుకోండి, కావాలంటే చరిత్ర చదివి. జలప్రలయం వచ్చి అన్నీ కొట్టుకుపోయినా సరే ఒలీవ చెట్టు ఆ కదలకుండా స్ట్రాంగ్గా ఉంది, ఎటు బెసకలేదు, అది కదలకుండా స్ట్రాంగ్గా ఉంది. అందుకనే యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండ వలె ఉంటారు. దేవుని స్తోత్రం చెప్పండి. మరలా చదవండి మాట. ఎలా వర్ధిల్లాడు?
యెహోవా యందు
ఎలా వర్ధిల్లాడు సమూయేలు? దేవుని దయ్యందు బాలుడగు సమూయేలు ఇంకాను ఇంకాను ఎదుగుచు ఎక్కడ ఎదుగుతున్నాడో ఇందా ముందు చదువుకున్నాం మనం.
బాలుడగు సమూయేలు ఇంకను ఎదుగుచు
యెహోవా సన్నిధిని విడిచిపెట్టకుండా ఎదుగుచున్నాడు. ఎదుగుచు
యెహోవా దయందును మనుషుల దయందును.
యెహోవా దయ్యందు చాలు నా మాట చాలు. అసలు యెహోవా దయ ఉంటే మనకి ఇంకేం కావాలి చెప్పండి? యెహోవా దయ నీపై ఉంటే, యెహోవా కనికరం నీపై ఉంటే, యెహోవా కటాక్షం నీపై ఉంటే అసలు నీకంటే అదృష్టవంతుడు ప్రపంచంలో ఇంకొకడు ఉండవు. యెహోవా దయ నీకు లేకపోతే, యెహోవా కనికరం నీకు లేకపోతే, యెహోవా కటాక్షం నీకు లేకపోతే సమస్యల వలయంలో చిక్కుకొని కొట్టుమిట్టాడుతూ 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 అసలు పైకి లెగలేవు నువ్వు. ప్రభువా నన్ను కరుణించంటే ఎలా కరుణిస్తాడో? నువ్వు దేవుని విడిచిపెట్టకుండా నడిచినప్పుడు నిన్ను కరుణిస్తాడు.
ప్రభువా నన్ను దీవించంటే ఎలా దీవిస్తాడో? నువ్వు దేవుని సన్నిధిని విడిచిపెట్టకుండా, దేవుని వాక్యాన్ని విడిచిపెట్టకుండా, దేవుని మాటలు విడిచిపెట్టకుండా, దేవుణ్ణి హత్తుకుని, దేవుణ్ణి గుండెల్లో పెట్టుకుని దేవుడి కొరకు బ్రతికే బిడ్డవైతే యెహోవా దయ నీ మీద ఉంటుంది, యెహోవా కనికరం నీ మీద ఉంటుంది, యెహోవా కటాక్షం నీ పైన ఉంటుంది. దేవుడు మన పక్షమును ఉండగా మనకి విరోధి ఎవడంటాడు? రోమా ఎనిమిది ముప్పై ఒకటి. ఏం చేస్తాయి అప్పుడు? శ్రమలు ఏం చేస్తాయి? బాధలు ఏం చేస్తాయి? నిందలు ఏం చేస్తాయి? ఉపద్రవాలు ఏం చేస్తాయి? నిన్ను నా జీవిత అనుభవం నుంచి కూడా కొన్ని మాటలు చెప్తాను. దేవుడు మన పక్షమున ఉండగా మనకి విరోధి ఎవడు? ఎనిమిది ముప్పై ఒకటి రోమ. అదే రోమ ఎనిమిది ముప్పై ఐదులో శ్రమ అయినను, బాధ అయినను, కరువైనను, ఖడ్గమైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను క్రీస్తు ప్రేమ నుండి వేరు పరచనేరవను. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చూసారా? అందుకని బైబిల్ ప్రతిరోజు చదవాలి. ఈ వాక్యమే నా పాదములకు దీపము, నా త్రోవకు. ఈ వాక్యాన్ని ప్రతిరోజు చదివితే, చదివిన వాక్యాన్ని గుండెల్లో పెట్టుకుంటే నువ్వు ఎక్కడికి నడిస్తే అక్కడ వెలుగే, చీకటి ఉండదు. నువ్వు ఎక్కడికి నడిస్తే అక్కడ వెలుగే, నీ ముందు వెలుగు వెళ్తూ ఉంటుంది. వెలుగు ఎవరు? యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం అన్నాడు యేసుక్రీస్తు వారు. ఏమన్నాడు? నేనే లోకమునకు వెలుగును అన్నాడు. వెలుగులో నడిచేవాడు పడిపోతాడా? చీకటిలో నడిచేవాడు పడిపోతాడా? కరెంట్ లేకపోతే మనం ఈ ద్వారబంధాన్ని గుద్దేసుకుంటూ ఉంటాం, అవునా కదా? కరెంట్ లేకపోతే అలా తచ్చులాడితే తచ్చులాడితే ఈ ద్వారబంధాన్ని దేనిలో దాన్ని లేకపోతే టీవీని గుద్దేసుకుంటూ ఉంటాం. అంటే ఎక్కడ నడుస్తున్నావు నువ్వు? కరెంట్ లేదు, అంతా చీకటి అయిపోయింది. చీకటి అయిపోతే ప్రమాదంలో పడతావని అర్థం. చీకటిలో నడిస్తే ప్రమాదంలో పడతావు. వెలుగులో నడిచేవాడికి ఎదర ముళ్ళు ఉన్నాయా, రాళ్ళు ఉన్నాయా, రప్పలు ఉన్నాయా, కొండలు ఉన్నాయా, లోయలు ఉన్నాయా, పర్వతాలు ఉన్నాయా, సముద్రం ఉందా తెలుస్తుంది. తెలిసి ఆ దారిలోకి వెళ్ళడం, అక్కడ ఉన్నాయన్న దారి మళ్ళుతాడు. చీకట్లో నడిచేవాడు ఎదరేమనే తెలియదు కాబట్టి వెళ్ళి పడతాడు. అందులో ఒక లోయ ఉంటే లోయలో పడతాడు. అందుకనే బైబిల్ అంటుంది యోహాను సువార్త పన్నెండు అధ్యాయంలో, చీకటిలో నడిచేవాడు తాను ఎక్కడికి పోవుచున్నాడో వాడు ఎరగడనుంది. అంత అద్భుతమైన మాట. చీకటిలో నడిచేవాడు వాడు ఎక్కడికి పోతున్నాడో వాడికి తెలియదు. ఈరోజు చాలామంది చీకటిని ఎంచుకుంటున్నారు. ఈరోజు చాలామంది చీకటినే ఇష్టపడుతున్నారు. ఈరోజు చాలామంది చీకటినే ప్రేమిస్తున్నారు. ఆ చీకటే ఏదో ఒక రోజు నిన్ను పడగొట్టేస్తుంది. ఆ చీకటే ఏదో ఒక రోజు నిన్ను నాశనం చేస్తుంది. ఆ చీకటే ఏదో ఒక రోజు నిన్ను ముంచేస్తుంది. అందుకనే వెలుగై ఉన్న యేసుక్రీస్తు అడుగుజాడలో నడవాలి. ఆయన వెలుగై ఉన్నాడు. దేవుని దయ మనపై ఉంటే, దేవుని కనికరం మనపై ఉంటే, దేవుని కటాక్షం మనపై ఉంటే ఈ లోకంలో ఏమి ఏం చేయలేం మనం. ఎన్ని ఉపద్రవాలు వచ్చినా ఏం చేయలేం. వెనకపోతే ఎంత వచ్చి. అందుకనే బాలుడైన సమూయేలు యెహోవా సన్నిధిని విడిచిపెట్టకుండా యెహోవా సన్నిధిలో ఎదుగుచున్నాడు, ఎదుగుచున్నాడు. ఎలా ఎదుగుచున్నాడంటే దావీదు అంటాడు, నేను దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఎదుగుతున్నాను. దేవుని స్తోత్రం చెప్పండి. దేవుని మందిరంలో అన్నాడు, లోకంలో అనలేదు, లేకపోతే నా గృహంలో అనలేదు, నా ఇంట్లో అనలేదు. మన గృహంలో అయినా మన ఇంట్లో అయినా పచ్చని ఒలీవ చెట్టులా ఎదగాలంటే అది మన వల్ల కాదు. పచ్చని ఒలీవ చెట్టులా ఎదగాలంటే నువ్వు ఎక్కడ ఉండాలంటే దేవుని మందిరంలో ఉండాలి. నువ్వు ఎక్కడ ఉండాలంటే దేవుని సన్నిధిలో ఉండాలి. నువ్వు ఎక్కడ ఉండాలంటే దేవుని నీడలో ఉండాలి. మహోన్నతుని చోట నివసించేవాడే సర్వశక్తి నీడను విశ్రమించేవాడు. విశ్రమించేవాడు. నీకు అసలు విశ్రాంతి లేదంటే, నీ జీవితానికి సమాధానం లేదంటే, నీ జీవితానికి నెమ్మది లేదంటే, నీ జీవితానికి అన్ని టెన్షన్, డిప్రెషన్ ఆలోచనలు అంటే నువ్వు ఎవరి చోట నివసిస్తున్నావు? సాతాను చోట నన్ను నివసిస్తున్నావు. నువ్వు చీకటిలో నివసిస్తున్నావు. నువ్వు చీకటి సంబంధిగా ఉన్నావు. అందుకనే వెలుగు సంబంధిగా ఉండాలి. వెలుగు ఎవరంటే యేసుక్రీస్తు. ఆయన చాటును నివసిస్తే ఈ లోకంలో ఏది కదిలించగలదు నిన్ను? చెప్పండి, ఏదైనా కదిలించగలదా? అసలు ఏదైనా కదిలించగలదా నిన్ను? అదే రోమపత్రిక ఎనిమిది ముప్పై ఎనిమిదిలో అంటాడు, మరణమైనను జీవమైనను ప్రధానులైనను అధికారులైనను ఉన్నవి అయినను రాబోవునైనను ఎత్తైనను లోతైనను సృష్టించబడిన మరి ఏదైనను క్రీస్తు యేసు నందలి దేవుని ప్రేమ నుండి వేరుపరచనేరదు. అసలు మరణము కూడా క్రీస్తు నుండి నిన్ను వేరుపరచదంట. దేవుని స్తోత్రం చెప్పండి. అంత గొప్పది బైబిల్. మరణము నుండి కూడా నిన్ను క్రీస్తు నుంచి వేరుపరచదు. ఇప్పుడు నువ్వు క్రీస్తుతో ఉన్నావు. మరణం రాదంటే అందరికీ మరణం వస్తుంది. నరులేరా తిరిగి రండి అన్నాడు. అయితే ఇప్పుడు నువ్వు జీవిస్తున్నావు, యేసుతో ఉన్నావు, యేసును హత్తుకుని ఉన్నావు, మరణించావు. మరణించిన తర్వాత కూడా నువ్వు యేసుతో ఉంటావు. దేవుని స్తోత్రం చెప్పండి. ఈ మరణము నిన్ను వేరు చేయదు. అందుకని అన్నాడు, మరణమైనను జీవమైనను ప్రధానులైనను అధికారులైనను ఉన్నవి అయినను రాబోవినైనను ఎత్తైనను లోతైనను సృష్టించబడిన మరి ఏదైనను క్రీస్తు యేసు నందలి దేవుని ప్రేమ నుంచి నిన్ను వేరుపరచు. అసలు దేవుని ప్రేమ నీకుంటే ఎలా ఉంటావు నువ్వు జీవితంలో ఉంటుందో ఆలోచించండి. అసలు దేవుని ప్రేమలో నువ్వు ఎదిగితే, అసలు దేవుని కనికరం, దేవుని ప్రేమ నీపై ఉంటే, అసలు మామూలుగా చెడ్డవారి మీదే ఆయన దయావర్షం కురిపిస్తున్నాడు కదా ఆయన. అలాంటిది దేవుణ్ణి హత్తుకుని నువ్వు జీవిస్తే అసలు నీ జీవితం ఎంత ప్రభావితంగా ఉంటుంది. పన్నెండు సంవత్సరాల ప్రాయంలో యేసుక్రీస్తు దేవాలయంలో బోధకుల మధ్యలో కూర్చున్నాడు. మన పిల్లలు ఎక్కడ కూర్చుంటున్నారు? లూకా సువార్తలో ఉంటుంది. వెంటనే నా తండ్రి పనుల మీద నేను ఉండాలని మీకు తెలియదు అన్నాడు. యవ్వన కాలం ముందు కాడి మోయట నరునికి మేలునుంది, ఆశీర్వాదమునుంది. దేవుని కాడి మోయాలి, దేవుని సువార్త ప్రకటించాలి, దేవుని మాటలు మన గుండెల్లో దాచుకోవాలి. తర్వాత యేసుక్రీస్తు వారు తల్లిదండ్రులకు లోబడి నజరేతుకు వెళ్ళినట్లుగా వాక్యంలో ఉంది. దేవుని స్తోత్రం చెప్పండి. ఆ దేవాలయంలో బోధకుల మధ్యలో కూర్చున్నాడో, నేను నా తండ్రి పనుల మీద ఉండాలని మీకు తెలియదు అన్నాడు. తర్వాత తల్లిదండ్రులు రమ్మన్నప్పుడు తల్లిదండ్రులకి లోబడి నజరేతుకు వెళ్ళినట్లుగా ఉంది. ఈరోజు పిల్లలు తల్లిదండ్రులు లోబడుతున్నారా?
తల్లిదండ్రుల మాట వింటున్నారా? ఆలోచించండి. తల్లిదండ్రులు లోబడపోతకే, తల్లిదండ్రుల మాట వినకపోతే కారణం ఎవరంటే తల్లిదండ్రుల జీవితాలు బాలేవు. నువ్వు ఆత్మీయంగా బలపడితే, నువ్వు ఆత్మీయంగా దేవుని తెలుసుకుంటే, నువ్వు ఆత్మీయంగా దేవుని హత్తుకుంటే, దేవుని వాక్యాన్ని గుండెలో పెట్టుకుంటే, దేవుని కొరకు బ్రతికే బిడ్డవైతే, దేవుని కొరకు కసిగా దేవుని కొరకే బ్రతకాలి, లోకం కొరకు కాదు, పాపం కొరకు కాదు అన్న బిడ్డవైతే నీ బిడ్డలు కూడా యాజ్ it ఈజీగా సేమ్ అలాగే బ్రతుకుతారు. దేవుని స్తోత్రం చెప్పండి. నేను దేవుని కొరకు బ్రతకాలి. మా అమ్మ ఎలా బ్రతికింది, మా నాన్న ఎలా బ్రతికాడు, నేను ఎలా బ్రతకాలి, దేవుని కొరకు బ్రతకాలి, దేవుని కొరకు మండాలి, పరలోకంలో పొందుకోవాలి, నిత్య జీవనం పొందుకోవాలి. ఈ లోకంలో ఏమీ శాశ్వతం కాదు. ఈ లోకంలో ఎక్కడ సమాధానం లేదు, ఈ లోకంలో ఎక్కడ శాంతి లేదు, ఈ లోకంలో ఎక్కడ నెమ్మది లేదు. అది యేసునాథ దొరుకుతుందని పిల్లలు కూడా తెలుసుకుని, ఈ లోకంలో ఉన్నదంతా వ్యర్థమని పిల్లలు కూడా తెలుసుకుని తల్లిదండ్రుల మార్గంలో నడుస్తారు.